పదమూడో రెండు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నవి. కమిటీ పెద్దలు P V R solar energy P V Rajesh గారు, సన్న బ్రహ్మానందం గారు మూడు సంవత్సరాలు వరుసగా సీనియర్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసిన జతలకు సారథ్యం వహించిన కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి వారికి భూపాల్ రెడ్డి గారికి P V R solar energy P V Rajesh గారు, సన్న బ్రహ్మానందం గారు, పరిటాల వారిపాలెం వారు ఐదు వేల రూపాయలను బెస్ట్ డ్రైవర్ అవార్డుగా అందిస్తున్నారు. భూపాల్ రెడ్డి గారు ఎక్కడున్నా త్వరగా వచ్చి తీసుకోవాలండి, త్వరగా స్వీకరించాలి బహుమతిని. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు ఎక్కడున్నా వచ్చి ఆ బహుమతిని స్వీకరించాలి. పద్నాలుగో రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. తొలిసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారి పాలెం వారి జత రెడీగా ఉండాలండి. ఆ లారీ ఆ తోలే వాళ్ళదే, ఆ డ్రైవర్ దాంట్లోనే ఉండంట, అందుకని లేకపోతే తీపిచ్చేవాళ్ళే. ఒక్క రెండు నిమిషాలు. పదిహేను రెండు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. లారీ డ్రైవర్ దాంట్లో టీంలో ఉన్నాడంట, ఒక రెండు నిమిషాలు తీస్తాడు వెంటనే. మూడు నిమిషములు ఉన్నది. లేకపోతే దొడ్డ వెంకట్రావు గారు పోయి తీయాలి, లారీ తీయాలి. దొడ్డ వెంకట్రావు గారు ఇంకో మైక్ ఇవ్వండి అయ్యా, ఇంకో మైక్ కార్డులెస్ ఇవ్వండి.
నా దగ్గర ఉంది, తీసుకోమని రాడ్డు.
అంటే తాకట్టు టచ్ చేయకూడదు. సార్ ఉన్నారు, ఏమయ్యా సార్ వస్తున్నారు. పదహారు రెండు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషములు ఉన్నది సమయం, రెండు నిమిషములు ఉన్నది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. నువ్వా నేనా? తులసూరి శ్రీరామ్ యాదవ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, చాగంటి వారి పాలెం రావాలండి. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. చాగంటి వారి పాలెం రావాలండి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి తిరిగి. పదిహేడు రెండు ఐదు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా, హోరే నువ్వా నేనా? రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. రెండు వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
తగ్గానా?
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో kaka Bulls కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, పోతినవారిపాలెం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు. ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు. ఐదు వేల మూడు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.